ఎవరిని వివాహం చేసుకోవాలి? సజాతి సగోత్రమైనటువంటి స్త్రీ పనికిరాదు, విభిన్న జాతుల్లో ఉన్న స్త్రీలు పనికిరాదు, తనకంటే తక్కువ వయసులో ఉన్న స్త్రీ కావాలి. ఇలాంటివన్నీ కన్యా లక్షణాలు చెప్పి ఇలాంటి స్త్రీతోటి పాణిగ్రహణం చేసుకో అని చెప్పింది శాస్త్రం. చేసుకో అని నిర్దేశమా అంటే కాదు, ఒకవేళ నువ్వు చేసుకోవాలనుకుంటే ఈ లక్షణాలు కలిగిన వ్యక్తిని చేసుకో అని అర్థమే తప్ప ఖచ్చితంగా పెళ్లి చేసుకో అనేది శాస్త్రం తాలూకు హృదయం కాదు. అన్నింటిలో పూర్తిగా సన్యాసమే తీసుకో అనేది శాస్త్రం తాలూకు హృదయం కాదు. ఎవరికి ఏది అనే దగ్గర వ్యవస్థ. అలాగే ఇక్కడ ఇంకో మాట చెప్పారు, వీరహత్యామవాప్తోసి వహ్నీనుద్వాస్య యత్నతః అని. గృహస్థైన వాడు బ్రహ్మచారి దగ్గర నుంచి కూడా, గృహస్థ వరకే అక్కర్లేదు, బ్రహ్మచారి కూడా నిత్యం సంధ్యావందనం చేసిన తర్వాత అగ్నికార్యం చేయాలి. గృహస్థ అయిన వాడు సన్యా ఉపాస ఔపాసనం చేయాలి. వాళ్ళకి చిన్న పారికరంలో తేడా. హోమాలు ఇద్దరికీ సమానమే, అగ్ని ఉపాసన అనేది ఇద్దరికీ సమానమే. బ్రహ్మచారికి గృహస్థికి కూడా అగ్ని ఉపాసన ఉంది. ఆ అగ్నిని ఉద్వాసన చెప్పేసావు నువ్వు. దీని పేరు ఏమిటి అంటే వీరహ అని, వీరహత్య అని పేరు. నువ్వు వీరహత్యకి పాత్రుడు అయ్యావు అని మండన మిశ్రాచార్యులు శంకరుల్ని ఆక్షేపించారు. నువ్వు వివాహం మానేసావు, బ్రహ్మచర్యం కాదన్నావు, నేను బ్రహ్మచారిని కాదు, నేను గృహస్థును కాదు, నేను వానప్రస్థును కాదు, నేను ఏదీ కాదు అనేటువంటిది ఆయన దానిలో మాట ఉంది. మరి అలాంటప్పుడు నువ్వేదీ కాదు అంటే నువ్వు అగ్ని ఉపాసన చేయడం మానేసావు కదా, అప్పుడు వీరహత్య అనే దోషం నీకు రాలేదా? నువ్వు వీరహత్యాం అవాప్తోసి వహ్నీన్ ఉద్వాస్య యత్నతః. దాని అంతలో ఏదో ఆ బద్ధ వర్షం వచ్చింది అగ్ని ఆరిపోయిందంటే అది వేరే విషయం. నువ్వు ప్రయత్నపూర్వకంగా వహ్ని ఉపాసన మానేసావు. చేయాల్సి చేయగలిగి ఉండి చేయాల్సిన పనిని చేయకుండా ఉండడం తప్పు కదా, నీకు దోషం కాదా అని అడిగారు ఆయన. సరే, వీరహత్య మాట అలా అట్టపెట్టు. ఆత్మహత్యామవా అవాప్తత్వం అవిదిత్వా పరంపదం. నువ్వు అసలు పరమాత్మని గురించి తెలుసుకోకపోతే ఆత్మహ ఆత్మహత్య, తన్ని తాను తెలుసుకోని వాడు ఆత్మహత్యకు పాలైనట్టే అర్థం. ఇది ఆత్మహత్య అనేటువంటిది ఒక మాట ఉంది. దానికోసం స్పష్టంగా నువ్వు ఆత్మహత్య అన్యథా సంతమాత్మానం యో అన్యథా ప్రతిపద్యతే కింతేన నకృతం స్యాత్ పాపం చౌరేణ ఆత్మాపహారిణ అనేటువంటి మాట ఉంది. ఆత్మహనః జనాః, ఉపనిషత్తులో కూడా అసుర్యానామతే లోకా అంధేన తమసావృతా తాంస్తే ప్రేత్యాభిగచ్చంతి ఏకే చాత్మహనో జనాః అని. ఆత్మహత్యకి పాల్పడిన జనులు అసుర్యాహ అనే పేరు కలిగినటువంటి, అంటే బాగా దట్టమైన చీకటితో నిండిపోయినటువంటి ఓ నరకలోకాల్లోకి పోతారు అని. అంటే ఆత్మను గురించి తెలుసుకోవాలి మానవుడు, తప్పనిసరిగా ఆత్మజ్ఞానం పొందాలి, ఆత్మను గురించి తెలుసుకోవాలి. నువ్వు ఆ మాట మానేసావు. అవిదిత్వ పరంపదం, పర పరంపదం అంటే పూర్తిగా ఆత్మహత్యకు పాలయ్యే పరంపదం అనేదానికి పరమాత్మ స్వరూపం అని అర్థం. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయ అని మంత్రంలో కూడా పరమం పదం అంటే పరమాత్మ స్వరూపం, పరమాత్మ స్థానం. ఆ పరమాత్మ స్వరూపము తెలుసుకోకుండా నువ్వు ఆత్మహత్యకి పాలయ్యావు. ఇది పెద్ద దోషం కదా. నేనేదో వీరహత్య అన్నావు, దీనికి విధి ఉంది.
సన్యాసం పుచ్చుకోమని ఉంది, ప్రవ్రజేతని ఉంది కనుక నేను ఆ పని చేశాను. అంచేత మాది చెప్పిన పని, నువ్వు చెప్పలేదు. పరమాత్మను తెలుసుకోవద్దు అని ఎక్కడుంది, ఎవరికి చెప్పింది? ఎవరు లేదు. కానీ నువ్వు తెలుసుకోవడం మానేసావు. అంచేత నీది దోషమా నాది దోషమా అని. ఉదాహరణకి ఇప్పుడు ప్లేటర్ గారు కూడా ఉన్నారు కనుక ఎవడో ఒక నచ్చి చేసాడు అనుకుందాం, వాడిని హంతకుడు అంటాం, వారికి ఉరి శిక్ష వేస్తాం. వీడిని చంపేయడం వల్ల ఈ శిక్ష వేశారు. అదే జైలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడు వాడిని ఉరి తీస్తూ ఉంటే అందరూ సమక్షంలోనూ అందరూ చూస్తూ ఉండగా వాడు ఉరి తీస్తాడు. వాడు చేసిన పని ఏంటి? వాడు మనిషి ప్రాణం తీసేసాడుగా. మరి వీడికి ఉరి శిక్ష ఎందుకు, వాడికేమో జీతం ఇచ్చి పోషించడం ఏంటి? రెండు చేసిన పని ఒకటే కదా, ఇద్దరు చేసిన పని నేను. మరి అలాంటప్పుడు తేడా ఏంటి అని అంటే, వాడు వాడి డ్యూటీ నిర్వహించాడండి, వాడికి చెప్పిన పని చేశాడు, వాడికి తలారిగా ఉన్నాడు, వాడికి శిక్షను అమలు చేయడం వాడి ధర్మం, వాడి ధర్మాన్ని వాడు పాటించాడు. నేను చంపేయాలి అనే ఆలోచన కానీ, దీనివల్ల నేను ఏదో ద్వేషంతో చేస్తున్నాననే వాళ్ళు పగ కానీ ఏమి లేదు వాడికి. నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తాను. పాపం ఆ పని చేయడానికి ఎంతలా మనసులో కుమిలిపోతాడో అతను, ఆ వ్యక్తి ఎంత బాధపడుతూ దాన్ని అమలు చేస్తాడనేది మనకు తెలుసు. అయినా తన డ్యూటీ, నాకు ఈ కర్మ, నా ఉద్యోగం, నాకు ఈ ప్రారంభం ఎందుకు వచ్చింది అని బాధపడుతూ పొట్టపోసుకోవడానికి వేరే గతి లేక ఆ ఉద్యోగం చేసేవాడు ఇది ఇంత ఘోరకృత్యానికి తలపడతాడు. మరి వాడు నీవు ఒకటేనా? నువ్వు బుద్ధిపూర్వకంగా నువ్వు ఎవరినో చంపేస్తే నీకును ఆయన కర్మాచరణం చేసి ఆయన పని ఆయన నిర్వహించిన వాడికి రెండు సమానమేనా? పక్కనున్న వాడిని కాలో చేయ తీసేసామనుకోండి మనం, మన మీద కేసు, శిక్ష, హింస అంటారు. అదే డాక్టర్ గారికి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి నా గుండె కోసేయండి అంటే చాలా సంతోషంగా ఆయన పెద్ద ఆయన అంటే మహానుభావుడు మాకు హార్ట్ ఆపరేషన్ చేశారండి. ఇది చేసిన పని ఏంటి? ఆయన చేసింది అదే, ఇది చేసింది అదే కదా. ఇద్దరిలో అంటే ఒక పని ఎవరు ఎప్పుడు చేసినప్పుడు ధర్మం అవుతుంది, ఎవరు ఏ పరిస్థితుల్లో చేస్తే అధర్మం అవుతుంది అనే దగ్గర వ్యవస్థ ఉండాలి. అంతేగాని ఆ పనే నేను చేశాను కదా, నువ్వు చేసిన పనే నేను చేశాను కదా అంటే నా పని నేను చేసుకోవడం రైట్, నా పని నువ్వు చేయడం తప్పు. ఒకటి పని ఒకటే అవ్వచ్చు, పని అయినా ఒకడు ఎవరు చేయాలో వాళ్ళే చేయాలి, ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి. ఆ దేశకాల నియంత్రితంగా ధర్మం ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఆత్మహత్యకి పాల్పడ్డావు అని వీరన్నారు. అదేం లేవయ్యా, మా ఇంట్లోనూ ద్వారపాలకులందరినీ వంచన చేసి మోసం చేసి దొంగలాగా లోపలికి దూరావు, నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఏం ధర్మం ఇది? దౌవారికాన్ వంచయిత్వా కథం స్తేనవదాగత. దొంగలాగా దూరావు మధ్యలోకి, మా ద్వారపాలకుల్ని మోసం చేసి నువ్వు వచ్చినట్టుగా కబురు చేయడం కానీ, ఇంట్లోకి రావచ్చా అని అడగడం కానీ, పర్మిషన్ తీసుకోవడం కానీ ఏమీ లేవు. హఠాత్తుగా పైనుంచి ఇంటి కప్పు చీల్చుకుని బయట లోపలికి వచ్చావు, ఇది దొంగతనం కాదా అన్నాడు. ఇది దొంగతనం కాదయ్యా, దొంగతనం అంటే ఏమర్థం? భిక్షుభ్యో అన్నం అదత్వా త్వం స్తేనవద్భోక్ష్యసే కథ. నువ్వు ఇంట్లో నాలుగు తలుపులు వేసేసుకుని నీ ఇష్టం వచ్చినట్టు తినేస్తూ ఉంటే భిక్షుకులకి, యాచకులకి, అతిథులకి అన్నం పెట్టకుండా నీ అంతటి నువ్వు తిన్నావే, అది దొంగతనం అంటే.
అంతే తప్ప నీ అన్నం నువ్వు తినేస్తే తప్పుగా, నా అన్నం నేను తింటా తప్పు. నీ అన్నం నువ్వు తినడం కాదు, దేవతకు నివేదన చేయాలి, అతిథి అభ్యాగతులకి ఇవ్వాలి, తర్వాత మిగిలింది నువ్వు తినాలి. అప్పుడు అంతవరకే నీకు అధికారం. అందుకని నేను ఎవరికీ పెట్టకుండా తింటాను అంటే అదంతా కేవలం దొంగతనమే. అలాంటి దొంగతనం నువ్వు చేస్తున్నావు. నేను ద్వారపాలకుల్ని వంచలేదు, నా శక్తితో బయట నుంచి వచ్చాను. ద్వారపాలకుల్ని తోసేసి వాళ్ళని ఏదో బలాత్కరించి వాళ్ళని హింసించి నేను లోపలికి రాలే. నేను యోగ మహిమతో బయట నుంచి కిందకు వచ్చాను. నాది దొంగతనం కాదయ్యా, నీదే దొంగతనం అన్నారు స్వామివారు. సరే, కర్మకాలే నసంభాష్య అహం మూర్ఖేణ సంప్రతి. నేను కర్మాచరణం చేస్తున్నాను, నువ్వు మూర్ఖుడు ఇలా వచ్చావు, మూర్ఖుడిగా ఏదో మాట్లాడుతున్నావు, నీతో నేను మాట్లాడకూడదు అని. అంటే యతిభంగము నిన్న అనుకున్నాం కదా, యతిభంగం అంటే యతీశ్వరుల్ని నువ్వు అవమానం చేస్తున్నావు యతిభంగంతో. అలాగే నీ మాటల్లో కూడా భాషాపరమైన యతిభంగం ఉంది. ఈ రెండు తప్పు అని ఈయనన్నారు. అంటే యతిభంగే ప్రవృత్తస్య యతిభంగో నదోషభాక్ అన్నారు శంకరాచార్యుల వారు. అంటే నువ్వు నన్నేదో భంగపాటు చేద్దామని, నన్నేదో అవమానం చేద్దామని నువ్వు అనుకుంటున్నావు, కానీ జరిగేది నా చేతిలోనే నీకు ఓటమే అవుతుంది. యతీశ్వరుల చేతిలోనే ఓటమి పాలయ్యేవాడికి ఇదో చిన్న దోషం, అదే భాషాపరంగా ఏదో చిన్న యతి రాలేదు, అది వేరే విషయమయ్యా. అసలు నువ్వు నా దగ్గర ఓటమి పాలవుతావు, పూర్తిగా భంగపాటుకే సిద్ధపడుతున్నావు అనే మాట వీరన్నారు. అంటే ఆయన అన్నాడు, నువ్వు సన్యాసం అంటున్నావు, ఏమిటండి ఎక్కడ బ్రహ్మ క్వ బ్రహ్మ క్వచ దుర్మేధా క్వ సన్యాస క్వ వా కలిహి స్వాద్వర్క్ష స్వాద్వన్న భక్షకామేణ వేషోయం యోగినాం ధృతః. బ్రహ్మ బ్రహ్మజ్ఞానము వేదాంతము ఎక్కడ, సన్యాసం ఏమిటి, బ్రహ్మజ్ఞానం ఎక్కడ, ఎక్కడికి ఎంతంత మాటలవి. కలియుగం, ఈ రోజుల్లో మన అధికారం ఎంత, మనం ఏం, మన స్థాయి ఎంత.